ఇండియా సెక్యులర్ దేశం కదా, మరి హిందూ దేవతల బొమ్మలతో నాణేలు విడుదల చేయొచ్చా? భారతదేశంలోని అనేక స్మారక నాణేలలో శ్రీ మాతా వైష్ణోదేవి బొమ్మ ఉన్న ఐదు పది రూపాయల నాణేలు అత్యంత ఆరాధించబడినవి, విలువైనవి. జమ్మూ కాశ్మీర్లోని ఈ మందిరం భారతదేశంలోని అత్యంత పవిత్రమైన యాత్రా కేంద్రాల్లో ఒకటి. ఇది ఏటా లక్షలాది మంది భక్తులను ఆకర్షిస్తుంది. ఈ నాణేలు జాతీయ ప్రాముఖ్యత కలిగిన ఈ సాంస్కృతిక ప్రదేశానికి స్మారక చిహ్నాలు. భారత ప్రభుత్వం, ఆర్బీఐ కలిసి చట్టపరమైన, రాజ్యాంగపరమైన సూత్రాలను అనుసరించి ఈ నాణేలను విడుదల చేశాయి. అయినా కొన్ని మత సంస్థలు నాణ్యాన్ని వ్యతిరేకించి కోర్టులో సవాల్ చేశాయి. కానీ కోర్టులు సెక్యులరిజం అంటే అన్ని మతాలను సమానంగా గౌరవించటమేనన్న ప్రభుత్వ వైఖరిని సమర్థించాయి. నేడు భక్తులు, కలెక్టర్లు ఈ నాణేల సాంస్కృతిక ప్రాముఖ్యత, అరుదు, డిజైన్, మార్కెట్ విలువ గుర్తించి వీటిని కోరుకుంటున్నారు. కొందరు ఈ నాణ్యాన్ని వైష్ణోదేవి దీవెనగా దాచుకుంటారు. నాణెం ముందు వైపు అశోక స్తంభం, ద్విభాషా శాసనాలు, విలువ ఉంటాయి. వెనుక వైపు విష్ణుదేవి బొమ్మ, బోర్డు, లోగో, సంవత్సరము, సిల్వర్ జూబ్లీ రాసి ఉంటాయి. ఐదు రూపాయల లోహము నికెల్ ఇత్తడి మిశ్రమం, బరువు ఆరు గ్రాములు, డయామీటర్ ఇరవై మూడు ఎంఎం. పది రూపాయలు బయట సర్కిల్ నికెల్ ఇత్తడి, లోపల సర్కిల్ నికెల్ వెండి, బరువు ఏడు పాయింట్ ఏడు గ్రాములు, డయామీటర్ ఇరవై ఏడు ఎంఎం. నాలుగు మినిట్లలో ముద్రించబడినవి. కోలకత్తా మరియు నోయిడా చాలా అరుదు. పది రూపాయల లోహాలు తక్కువ ముద్రణ వల్ల అరుదైనది. విలువ ఐదు రూపాయలు యుఎన్సి ఐదు వందలు, ప్రూఫ్ సెట్ పదిహేను వందలు, కలకత్తా నోయిడా మింట్ అయితే రెండు వేల నుంచి మూడు వేల వరకు. పది రూపాయలు యుఎన్సి పన్నెండు వందలు, ప్రూఫ్ సెట్ ఐదు వేలు, కలకత్తా నోయిడా మింట్లు అయితే ఐదు వేల నుండి పదివేల వరకు విలువ కలిగి ఉన్నాయి.